మునగాకు పరోటా తయారీ విధానం. ఒక కప్పు గోధుమ పిండి, ఈ మునగాకు ఒక కప్పు, అర స్పూను ఉప్పు, జీలకర్ర ఇలా వేసుకొని మొత్తం దగ్గరికి వచ్చేంతవరకు కలిపి 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇలా పొడిపిండి వేసి పరోటాలా తయారు చేసుకోవాలి. ఈ మునగాకు పరోటా వల్ల కంటి చూపు బాగుంటుంది, రక్తహీనత తగ్గుతుంది, ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా, ఈవినింగ్ స్నాక్లా చేసుకొని తినడం వల్ల బోన్స్ బలంగా తయారవుతాయి, హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఇలా తయారు చేసుకొని సర్వ్ చేసుకొని తినవచ్చు. మా ఇంటి ముందున్న పూల మొక్కలలో చిన్న మునగ చెట్టు పెంచుతున్నాను. అందులో ఉన్న ఆ కొమ్మ ఆకులు తీసుకువచ్చి ఇలా పరోటా తయారు చేశాను. ఇలా తయారు చేసుకొని సర్వ్ చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఎంతో రుచికరమైన.